Hello friends, good morning to all. బాగున్నారు కదా? ఎస్, బాగుంటాం. ఎందుకు బాగుండాలి అని డిసైడ్ అయ్యాం కాబట్టి బాగుంటాం. ఈరోజు టాపిక్ ఏంటో తెలుసా? మంచితనం. ఎస్, ఎదిరింటి వాళ్ళు మంచివాళ్ళు అనుకోవాలని, పక్కింటి వాళ్ళు మనకి మంచివారు అని సర్టిఫికేట్ ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. సో అసలుకి చూడండి, ఒకసారి ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా బాధలో ఉన్నారనుకోండి, ఏడుస్తే ఏమంటారు? నాటకం అంటారు. సరే కదా, ఏడవకుండా నవ్వుతూ ఉందాము, నవ్వుతూ కనిపిద్దాము అంటే వాడికేం బాధలున్నాయి, నవ్వుతూ ఉన్నాడు అని అంటారు. సరే కదా అని మౌనంగా ఉంటే, చూసావా తప్పు చేశారు కాబట్టే మౌనంగా ఉన్నారు, తప్పు చేయని వాడు వాదిస్తూ ఉన్నాడు అంటారు. సరే కదా అని వాదిస్తే అహంకారం ఎక్కువ, మాటలొచ్చు కాబట్టి వాదిస్తున్నాడు అంటారు. అంటే మనం ఏది చేసినా వాళ్ళకు అనుగుణంగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు ఫ్రెండ్స్. మంచితనము అనేది ఎవరో మనకి ఇవ్వాల్సిన ఒక షీల్డ్ కాదు, ఒక కిరీటం కాదు అది మన నెత్తిన పెట్టడానికి. సో మంచితనము అనేది మనకి మనం ఇచ్చుకునే ఒక గిఫ్ట్. సో మన మన మీ మనస్సాక్షిని అడగండి, సో మీరు ఎలా జీవిస్తున్నారు అని. అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు హాయిగా తింటున్నారు, ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నారు, పది మందికి సహాయం చేయగలుగుతున్నారు అంటే మీరు మంచివారు అని పక్క వాళ్ళు ఎవరు మీకు సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్. మీకు మీరే ఆనందంగా సర్టిఫికెట్ ఇచ్చుకోవచ్చు, ఎస్ నేను మంచిదాన్ని అని. సో మంచితనం కోసము కాదు, పక్క వాళ్ళ కోసం ఎప్పుడు బ్రతకండి. సో చనిపోక ఆడు బతికి ఉంటే దుర్మార్గుడు చాలా పాపి చాలా చిరాయువు, పాపి చాలా సంవత్సరాలు బతుకుతాడు అంటారు. చనిపోయాక అయ్యో పాపం పుణ్యాత్ముడు తొందరగా పోయాడు అంటారు. అంటే మనల్ని అందరూ మెచ్చుకోవాలి అంటే అది చనిపోయాక మాత్రమే జరుగుతుంది. లేదు అంటే సెవెంటీ పర్సెంట్ వాళ్ళు మనల్ని అర్థం చేసుకోకపోవచ్చు, మెచ్చుకోకపోవచ్చు, కితాబులు ఇవ్వకపోవచ్చు. కానీ మన మనస్సాక్షి మనకి ఒక కితాబుని ఇస్తుంది ఫ్రెండ్స్. అదే జీవితం. సో జీవితంలో జీవించడం నేర్చుకుందాం. పక్కవారి కోసమో ఎదుటివారి కోసమో కాదు, మన కోసం మనం జీవిద్దాం. మనకి అనుగుణంగా మనకి ఏదైతే సత్యము అని తెలుసో ఆ సత్యంతో జీవిద్దాం, ధర్మ మార్గంలో జీవిద్దాం, నిత్యం ఆనందంగా జీవిద్దాం. మరి ఇవన్నీ కావాలి అంటే అసలు మనకు సత్యమేంటో తెలియాలి కదా. సత్యమేంటి? ఊపిరి లేనంత వరకు, ఊపిరి మొదలైనప్పుడు మనకి పేరు లేదు, ఊపిరి పోయిన తర్వాత ఊపిరి ఉండదు, కానీ ఆ పేరు మిగులుతుంది. ఆ పేరే మంచి పేరు అవ్వాలి అంటే చేయాల్సిందేంటి? అసలు మంచి అంటే ఏంటో తెలుసుకోవాలి. మంచి అంటే ఏంటో తెలుసుకోవాలి అంటే ఏం చేయాలి? ఆనాపానసతి ధ్యాన సాధన చేయాలి. అప్పుడు మన మనసులో ఉన్న చెడు అంతా బయటికి వెళ్ళిపోయి మంచి మాత్రమే మిగులుతుంది. మనసు అనే మాయా పొర నుండి బయటికి వస్తాము. నేను అంటే ఆత్మ అనే సత్యాన్ని తెలుసుకుంటాము. ధర్మ మార్గంలో జీవిస్తాము. అర్థమైంది కదా? మనకి మనం మంచిగా జీవించాలి అంటే ఆనాపానసతి ధ్యానం చేయాల్సిందే. Thank you.